వెల్కమ్ కూటమి ప్రభుత్వంపై వైసీపీ ఎమ్మెల్సీ వరదు కళ్యాణ్ విమర్శలు దాడి చేశారు ఎసెన్షియా ప్రమాదంలో సహాయక చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని ఆమె ఆరోపించారు అనిత గారికి నేను ఒకటే అడుగుతూ ఉన్నాను అమ్మ మీరు వాడుతున్న భాష మీరు మాట్లాడుతున్న మాటలు ఈ సభ్య సమాజం వింటే ఏమనుకుంటుంది రాష్ట్రంలో ఉన్న తల్లిదండ్రులు ఏంటి ఎలాంటి భాష మాట్లాడుతున్నారు మా పిల్లలు ఇది నేర్చుకుంటారేమో అని భయపడుతూ ఉన్నారు మీ భాష చూసి అందరి వరకు ఎందుకు మీ పిల్లలు అడగరా అమ్మ ఏంటి ఎలాంటి భాష మాట్లాడుతున్నావు అనేసి రేపొద్దున పిల్లలు అదే భాష మాట్లాడితే తప్పు అని మీరు చెప్పగలరా చెప్తే అమ్మ నువ్వు మాట్లాడిన మాటలే కదా మేము మాట్లాడుతున్నామని అని అనరా ఇదేనా మీరు ఫ్యూచర్ జనరేషన్స్కి ఇస్తున్న సందేశం అని నేను అడుగుతూ ఉన్నాను అలాగే తీసుకుంటే సీఎం గారిని పట్టుకొని అరే నువ్వు సీఎం ఏంటి సీఎంనే కదా మనోడు మనోడు ఏంటి అది అసలు ఆ సంబోధన ఏంటి ఆ సంస్కారమా ఏంటి ఎంత సంస్కారహీనంగా మీరు బిహేవ్ చేస్తున్నారు ఇది నిజంగా చాలా దురదృష్టకరం ఒక మహిళ యూని ఎలాంటి మాటలు మాట్లాడడం మహిళ లోకానికే సిగ్గు చేయటం మీ ముందు హోమ్ మినిస్టర్గా ఎంతోమంది చేశారు అలాగే రకరకాల మంత్రి పదవులు చాలామంది చేశారు చీఫ్ మినిస్టర్స్ చేశారు అలాగే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చాలామంది ప్రజాప్రతినిధులుగా ఉన్నారు కానీ ఎవరు కూడా ఎంత దారుణమైన భాష ఎంత సంస్కారహీనంగా మాట్లాడిన సంఘటనలు మనం చూడలేదు ఏదో ఇలాంటి మాట్లా మాట్లాడితే గొప్ప వస్తుంది అనుకుంటున్నారేమో కానీ మీ హోందాతనం మీరు కోల్పోతారు ప్రజల దగ్గర మీరు చులకనైపోతారు అనే విషయం మీరు గుర్తించాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను అలాగే మీ అందరికి ఒక అనుమానం రావచ్చు ఏంటి గారిని పాయకరావుపేట ఎమ్మెల్యే అంటూ ఉన్నారు అనేసి ఎందుకు అంటూ ఉన్నానంటే ఆవిడ ప్రోటోకాల్ ప్రకారం హోమ్ మినిస్టర్ తప్ప హోమ్ మినిస్టర్గా బాధ్యతలు అస్సలు నెరవేర్చట్లేదు హోమ్ మినిస్టర్గా విఫలమయ్యారు ఒక అసమర్థ హోమ్ మినిస్టర్ ఆవిడ ఎంతసేపు కూడా జగనన్నని తిట్టడం కోసమే ఆ పదవి ఇచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నారు తప్ప తను తన బాధ్యతలు నెరవేర్చలే విషయం ఆవిడ ఏమాత్రం కూడా గుర్తిరగట్లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈ అచిఠాపురం సత్ సంఘటన అయినప్పుడు కూడా ఈవిడ రెండు గంటలకు జరిగితే మనం చూసాం ఆ రోజు సెక్రటేరియట్లోనే ఉన్నారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు డీజీపీ గారు ఉన్నారు మరి వెంటనే ఎందుకు స్పందించలేదు ఈవిడ నాలుగు గంటలకి జగనన్న తిట్టడానికి ప్రెస్ మీట్ పెట్టారు జగనన్నని ఎప్పుడైనా తిట్టుకోవచ్చు మీ పని ఎప్పుడు జగనన్నను తిట్టడమే కదా మరి ఆ ప్రెస్ మీట్లో ఈ సంఘటన కోసం స్పందించలేదు ఎందుకు అంటే నెగ్లిజెన్సీ ఇలాంటి సమస్యల మీద తప్ప సమస్యల మీద మీకు ఇంపార్టెన్స్ లేదు కానీ ఎంతసేపు జగన్ అన్నని తిట్టడం మీదే మీ కాన్సన్ట్రేషన్ కనిపిస్తూ ఉంది అలాగే తీసుకుంటే ముచ్చిమరి సంఘటన జరిగింది యాభై రోజులైంది కనీసం పరామర్శకి వెళ్ళలేదు ఒక చిన్నారి బాలికని అత్యాచారం చేసి హత్య చేసి బాడీ దొరకకుండా చేస్తే కనీసం యాభై రోజులైనా పరామర్శకి వెళ్ళలేదు సరి కదా ఆ బాడీని ఈరోజు కూడా వెతికి పట్టివ్వలేని చేతకాని హోమ్ మినిస్టర్ మీరు అలాగే తీసుకుంటే మీ కాన్స్టెన్సీలో మీ పక్క కాన్స్టిటెన్సీలో ఎంతో మంది ఆడపిల్లల మీద అత్యాచారాలు హత్యలు దాడులు జరిగాయి మీరు కనీసం రెస్పాండ్ అయ్యారా కనీసం వాళ్ళకి పరామర్శ చేశారా వాళ్ళకి ఏమైనా కాంపన్సేషన్ ఇచ్చారా ఆ రాంబల్లి సంఘటన తీసుకుంటే ఆ పాప మృతదేహం అక్కడ ఎన్టీఆర్ హాస్పిటల్లో ఉంటే దగ్గరలో సన్మానాలకు వెళ్ళారు తప్ప కుటుంబానికి పరామర్శ చేయలేదే కనీసం కాంపన్సేషన్ ఇవ్వలేదే ఇంత బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తూ ఉన్న మిమ్మల్ని పాయికి ఎమ్మెల్యే అంటమే సమంజసమని నేను భావిస్తూ ఉన్నాను అలాగే తీసుకుంటే ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టారు నాలుగు గంటలకి అందులో ఏమీ మాట్లాడలేదు తరువాతైనా అధికారులను ఆదేశించి హోటాహోటిగా బయలుదేరాలి కదా ఈ అచితాపురం సెల్ సంఘటన కోసం అసలు ఏం జరిగింది వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలని కనీసం వందే భారత్లో ఏడు గంటలకు బయలుదేరిన పదకొండున్నరకు చేరిపోతారు అవి ఏమీ లేకుండా తీరుబడిగా తొమ్మిది గంటలకు బయలుదేరి రెండున్నరకు ఎంతకో వచ్చారు అది మీ ప్రభుత్వం తాలూకా బాధ్యత రాహిత్యం మరి ఇలాంటి బాధ్యత లేని హోమ్ మినిస్టర్ని ఏమని పిలవాలి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగానే పిలవాల్సిన పరిస్థితి అలాగే తీసుకుంటే అమంటారు ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగినప్పుడట జగన్ అన్న ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చారా అనేసి ఎంత అజ్ఞానంతో ఆవిడ మాట్లాడుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు అసలు ఆ సంఘటన జరిగినప్పుడు కొన్ని కిలోమీటర్ల మేర విషవాయులు వ్యాపించాయని స్థానికులందరూ ఊర్లు ఊళ్ళే ఖాళీ చేసి వెళ్ళిపోయారు అలాంటి ప్లేస్కి మిని చీఫ్ మినిస్టర్ గారు ఎలా వెళ్తారు కేవలం ఆరు గంటల్లో జగనన్న ముఖ్యమంత్రిగా విశాఖపట్నం వచ్చి బాధితులు పరామర్శించారు మరి ఆ ఎల్జీ పాలిమర్స్ సంఘటన జరిగినప్పుడు మీ నాయకుడు అయిన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అప్పుడు ఎక్కడ ఉన్నారు అసలు ఈ రాష్ట్రంలో ఉన్నారా ఏ విధంగా స్పందించారు జూమ్లో స్పందించారు అసలు పరామర్శకైనా వచ్చారా మీరా మా నాయకుడైన జగనన్న కోసం మాట్లాడతారు అసలు కాంపన్సేషన్ తీసుకుంటే వెంటనే ఆరు గంటల లోపే జగనన్న అక్కడికి పరామర్శకు రావడమే కాకుండా విశాఖపట్నం వాళ్ళకి బాధితులకు పరామర్శ చేసి అసలు ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనట్టుగా కోటి రూపాయల కాంపన్సేషన్ ప్రకటించడం జరిగింది దేశవ్యాప్తంగా అందరూ ప్రశంసించారు అసలు మానవత మానవత్వంతో జగనన్న ఎంత బాగా స్పందించారు ఈ ముఖ్యమంత్రి అనేసి ఆ రోజు జగనన్నకి దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్నారు మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే రెండో రోజు వచ్చారు సరికదా పద్నాలుగేళ్ళు గతంలో ముఖ్యమంత్రిగా చేశారు ఎన్నో ఇలాంటి యాక్సిడెంట్స్ జరిగాయి ఎప్పుడైనా ఇంత కాంపన్సేషన్ మీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా ఎందుకు ఆ రోజు పుష్కరాల ఘటన జరిగింది అప్పుడు ఇరవై తొమ్మిది మంది తొక్కిసలాట్లో ఈ చంద్రబాబు నాయుడు గారి ఆ రోజు షూటింగ్లో చనిపోయారు ఆ తొక్కి వాళ్ళకైనా కనీసం కాంపన్సేషన్ చంద్రబాబు నాయుడు